Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఈ వీడియో అయితే నేను షాప్ కాడ అయితే చేస్తున్నా, ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఈ పాటికి ఎప్పుడు వీడియో పెట్టాలి. ఉగ్రవాదులు అయితే చాలా మంది అక్రమంగా జమ్మూ కాశ్మీర్లో చాలా మంది తలదార్చుకున్నారు అయితే ఈ విధంగా అయితే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు సీక్రెట్ ఏజెన్సీ కావచ్చు, లేకపోతే రహస్యంగా చొరబడి ఉండొచ్చు. జమ్మూ కాశ్మీర్లో అయితే ఖచ్చితంగా ఉగ్రవాదులు అయితే, పాకిస్తాన్ ఉగ్రవాదులు అయితే ఖచ్చితంగా ఉండరైతే నేనైతే చెప్పగలుగుతున్నా. ఎందుకంటే మన జమ్మూ కాశ్మీర్లో రియాసీ అనే జిల్లాల తెర్వత్ అనే గ్రామంలో అయితే మనకు టెంపుల్కి వెళ్ళే యాత్రికుల మీద, ఒక గుడికి వెళ్ళే యాత్రికుల మీద అయితే ఫైరింగ్ అయితే జరిగింది. అయితే వీళ్ళు ఏంటంటే దేవ దైవ దర్శనానికి అని చెప్పి మాతా వైష్ణోదేవి ఆ ఆలయానికి అయితే వీళ్ళైతే వెళ్దాం అనుకుర్రు. అయితే అంతకుముందే శివకోర్ వద్ద పూజలు నిర్వహించుకొని అక్కడ దర్శనం చేసుకొని వీళ్ళైతే మాతా వైష్ణవి దేవి దర్శనానికి అయితే వాళ్ళైతే వస్తుర్రు. అది కూడా కాట్రా వైపు. అయితే వీళ్ళు ముందే ప్లాన్ వేసుకుర్రు, ఎందుకంటే ఈ రూట్లో చాలా మంది హిందువులే వస్తారు కాబట్టి ఏ టైంలో ఏమొస్తున్నాయి ఏందనేది ముందే పసిగట్టి వీళ్ళైతే పక్క ప్లాన్ ప్రకారమే వీళ్ళైతే అటాక్ అయితే చేసారు. బస్సు వస్తున్నాగా వాళ్ళని బస్సును ముట్టడించి రెండు మూడు కార్లలో వచ్చి జీప్లలో వచ్చి మొత్తం అయితే ఫైరింగ్ అయితే జరిపారు. అవి కూడా ఆ ఫైరింగ్ గన్లు కూడా అమెరికా గన్లు అని తెలిసింది. అంటే వాళ్ళకు మరి ఎట్లా స్మగ్లింగ్ అనేవి కూడా తెలియదు. వాళ్ళైతే యాత్రికుల మీద అయితే ఫైరింగ్ చేసారు. అయితే డ్రైవర్కి అయితే దెబ్బ తాకింది, డ్రైవర్కి బుల్లెట్ అయితే తాకింది. ఇక తను బస్సుని ఇక తాకింది కాబట్టి అదుపు చేయలేడు కదా, మొత్తం అయితే అదే స్పీడ్లో లోయలకి అయితే వెళ్ళిపోయింది. అయితే ఈ ఈ ఘటనలో అయితే ముప్పై మందికి అయితే గాయాలైనాయి, ఒక పది మంది అయితే చనిపోయారు. అసలు పోలీసులు అక్కడ చేరుకుర్రు, చేరుకొని కొందరిని అందరిని తీసే తీసుకొని అంబులెన్స్ అందరినీ హాస్పిటల్కి అయితే పంపించారు. చనిపోయిన వాళ్ళని అయితే బయటకు అయితే తీసారు. అయితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే అక్కడ లోకల్ వాళ్ళని సెర్చ్ చేస్తే అడిగితే ఒక త్రీ ఒక పది పదిహేను రోజుల నుంచి ముగ్గురు నలుగురు కొత్త వాళ్ళు అయితే కనబడ్డారు, ఇక్కడ ఎక్కడ లేరు, ఇక్కడ కొత్త ప్లేస్లో కొత్త వారైతే కనబడ్డారు అని అంటే మరి మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ వేయలేదు అని చెప్పి పోలీసులు అడిగితే ఇక్కడ చాలా మంది యాత్రికులు వస్తుంటాం కదా, యాత్రికులే అనుకున్నామని చెప్పి అయితే వాళ్ళైతే చెప్పారు. అయితే ఇట్లా ఉగ్రవాదులు అయితే జమ్మూ కాశ్మీర్ అయితే చాలా అంటే చాలా మంది. ఇది కూడా పక్కా ప్లాన్ ప్రకారం మూడోసారి మోడీ గెలిచిన తర్వాత మేము ఉగ్రవాదులం ఇంకా జమ్మూ కాశ్మీర్లో ఉన్నామని తెలవడానికి ఇది చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మోడీ గారు ఇంకా ప్రమాణ స్వీకారం గంట ముందు గంట ఉందనంగా ఈ దుర్ఘటన అయితే జరిగింది. వాళ్ళు పక్క చేయాలనే చేసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మొన్న all eyes of all eyes on the Rafah అని చెప్పి ఒక ట్యాగ్ అయితే వచ్చింది, హ్యాష్ ట్యాగ్ ఇన్స్టాగ్రామ్లో చాలా మంది షేర్ చేసారు కదా. అయితే షేర్ చేసినప్పుడు అది కా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎవరు పెట్టినా సరే అందరికి చూపెట్టింది. కానీ ఇప్పుడే ఆల్ ఐస్ ఆన్ రియాసి అని ట్యాగ్ పెడితే చాలా వరకు బ్లాక్ అయితే ఎక్కువ మందికి అయితే అంటే ఎక్కువ మందికి అయితే చూపెట్టట్లేదు. అయితే ఈ ఈ మీడియా ఉంటాయి కదా, లోకల్ మన మీడియాలో కాకుండా ఇంటర్నేషనల్ మీడియాలు ఉంటాయి కదా, అవి ఈ న్యూస్ని అయితే వైరల్ చేయకుండా అయితే అడ్డుకుంటున్నాయి. ఎందుకంటే ఇజ్రాయెల్లో జరిగినటువంటి యుద్ధాన్ని అయితే ఓ మొత్తం వేసి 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 మన ఇండియాలో కావచ్చు, అటు ఫారెన్లో కావచ్చు, మొత్తం ఒకటే తిరిగి అదే అదే టాపిక్లో గంటలు గంటలు ఇచ్చారు. మరి ఇక్కడ ఇంతమంది పది మంది చనిపోయి అంతమంది గాయాలైనా కూడా ఏదో న్యూస్లో వచ్చి రానట్టు కింద స్క్రోలింగ్లో వన్ మినిట్ టూ మినిట్స్ మాత్రమే ఇచ్చారు. ఖచ్చితంగా ఇంటర్నేషనల్ మీడియాస్ అయితే మనకైతే సపోర్ట్ అయ్యాయి. ఇప్పుడు చూడండి, వాళ్ళు ఇండియాలోకి చేరబడి జమ్మూ కాశ్మీర్లో అటాక్ చేసింది ఆ చిన్న విషయం వాళ్ళకు. ఎందుకంటే ఈ న్యూస్ని అంత పెద్దగా వైరల్ చేయరు వాళ్ళు, ఫారెన్వి ఉంటాయి కదా న్యూస్ ఛానళ్ళు బయట ఎక్కడైనా సరే. అదే బార్డర్లో కనుక వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు మనల్ని ఏమైనా గెలికి మనం ఫైరింగ్ చేస్తే మాత్రం ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఇండియా పాకిస్తాన్ మీద ఫైరింగ్ చేసింది అని చెప్పి ఓ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ అయితే వేసేస్తారు. ఇప్పటికైనా ప్లీజ్ ఈ ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎవరన్నా జమ్మూ కాశ్మీర్లో కొత్త వాళ్ళు కూడా కనబడితే, ఏమన్నా అనుమానాస్పదంగా ఎవరన్నా కనపడితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అని చెప్పి అక్కడ పోలీసులు అయితే ప్రజలకైతే చెప్పడం జరిగింది. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నా. ఈ ఛానల్ టాపిక్, ఈ కంటెంట్ కనుక ఈ వీడియో పది మంది తెలియాలనుకుంటే ప్లీజ్ ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. జై హింద్.